Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన ప్రశస్తమైన నామంలో వందనములండి. అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ఈ రోజు ఎలా గడిచిందండి? ఈ రోజంతా ఏవైనా డిసప్పాయింట్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయా? ఏవైనా పనులు సంపూర్ణంగా చేయకుండా మధ్యలో వదిలేయవలసి వచ్చిందా? ఏవైనా అపాయముల నుంచి తప్పించబడ్డారా? మనకు కనిపించి మనకు తెలిసిన అపాయములు కొన్నైతే మన వెనక మన కొరకు పొంచి ఉన్నవి, మన కంటికి కనపడనివి అనేకమైన అపాయాల నుంచి దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి ఉన్నారు కదా. ఈరోజు జరిగినటువంటి ప్రతి విషయము మనం కొన్ని పర్ఫెక్ట్గా చేసి ఉంటాము, కొన్ని వదిలేసి ఉంటాము, కొన్ని విషయాల్లో భయపడి ఉంటాము, కొన్ని ధైర్యంగా ఎదుర్కొని ఉంటాము. లేదా దేవుడికి అరి అయిష్టమైనటువంటి కార్యం ఏదైనా ఎదుర్కోవలసి వచ్చిందా? ప్రతిదీ ప్రతిదీ కూడా స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత తల్లిదండ్రులతో ముచ్చటించేటువంటి పసిబిడ్డల వలె మనము మన తండ్రి పాదాల యొద్ద కూర్చొని మాట్లాడదామండి. ఆయనతో మాట్లాడే సమయాన్ని ఎవరు ఎవరు కూడా మిస్ చేసుకోకుండా దేవాది దేవుని సన్నిధికి కూడి వద్దాం. మహోన్నతుడైన ఆయనకు మన విన్నపములు, మన స్ట్రెంగ్త్, మన వీక్నెస్ అన్నీ తెలుసు కనుక మన బలహీన సమయాల్లో ఆయన బలమును పరిపూర్ణమయ్యేదిగా మనం చూడగలుగునట్లు, విశ్వాసంలో మరింత ముందుకు నడిపించబడినట్లు ఆయన్ను అర్థిద్దాం. కూడిరండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, మీకు వందనాల, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రభా మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడి సజీవ లెక్కల్లో ఉంచి ప్రభా కుటుంబంతోనూ బిడ్డలతోనూ సంతోషించుటకు మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఇదిగో నా కుటుంబంతో నేను మీ సన్నిధిని మోకరిల్లినాను తండ్రి. ఈరోజు జరిగిన పనులన్నింటి విషయం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు తండ్రి మంచిగా గడిచిపోయినది ప్రభా. మరి ఎంతమందికి ఈరోజు మంచిగా గడవలేదో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాను. అయ్యా, నా జీవితంలో నాకు ఏది కూడా కలిసి రావట్లేదు, ఏది కూడా నన్ను ఈ సమస్యలో నుంచి బయటకు పడవలే పడవేయలేకపోతుంది, ఏ వ్యక్తి కూడా నన్ను నమ్మట్లేదు అంటూ ప్రభువ అయ్యా నా జీవితంలో నీవు మాత్రమే నాకు సహాయం చేయగలవాడవు, నా జీవితంలో అద్భుతం చేయండి తండ్రి, నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను ప్రభు అని మీ మీద పూర్తిగా ఆధారపడిన మోకరిల్లిన బిడ్డలున్నారు ప్రభా. సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా. అద్భుతాలు చేయబడని, ఆశ్చర్యకార్యములు చేయబడని నా వంటి దేవుడు ఎవరైనా ఉన్నారా అని మీరు ప్రభువ ఈ లోకానికి ఎలుగెత్తి చాటి ఉన్నారు ప్రభా. అనేకమైన అద్భుత కార్యములు చేసినారు ప్రభా. నాడు నేడు నా దేవుడు ఏకరీతిగా ఉన్నవాడని ప్రభు నాడు ఇశ్రాయేలు మధ్య చేసినటువంటి ఘన కార్యములను, అద్భుత కార్యములను మా జీవితాల్లో, మా కుటుంబాల్లో నేటికి జరిగించుచున్నవాడని ప్రభు విశ్వాసం ఉంచినట్లుగా ప్రతి ఒక్కరి విశ్వాసమును బలపరచండి తండ్రి, బలపరచండి అయ్యా. అనారోగ్యంగా ఉన్నవారు ఉన్నారయ్యా, ఎంతో మూలుగులతో వేదనతో ప్రభా ప్రార్థన అవసరతలు అడిగిన బిడ్డలున్నారు ప్రభా. సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి.
హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో, కిడ్నీ సమస్యలతో, హార్ట్ ఫెయిల్యూర్స్తో, హార్ట్ స్ట్రోక్స్తో, డస్ట్ అలర్జీలతో, ఆస్తమాతో బాధపడేవారు, చర్మ సమస్యలతో బాధపడేవారు ప్రభువా ఎంతగానో బాధపడుతున్న వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభు. క్యాన్సర్తో బాధపడుతున్నవారు, హెచ్ఐవితో అవమానపడుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి. అయ్యా లేవనెత్తండి ప్రభు. మీరు పొందిన దెబ్బల చేత, గాయముల చేత మాకు స్వస్థతను కలగజేసిన దేవా, మీరు ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో ప్రభువ. వారి యొక్క బలహీనతల నుంచి విడిపించండి తండ్రి. వారి యొక్క బాధలన్నింటి నుండి ప్రభువ లేవనెత్తి వారి కన్నీరు తుడిచి ప్రభువ మీ కౌగిలోనికి తీసుకో తండ్రి. అయా అప్పుల సమస్యలతో, అవమానాలతో, నిందలతో వేదన చెందుతున్న బిడ్డలున్నారు ప్రభు. ఆ అప్పు ఎందుకు చేయవలసి వచ్చిందో ప్రభు, అనారోగ్య కారణంగా వచ్చిందో, వారి బిడ్డలకు వివాహము చేయవలసి వచ్చిందో, వారి యొక్క బిడ్డల చదువులకై వారి కెరీర్లకై ఖర్చు చేయవలసి వచ్చిందో నాకు తెలియదు. కానీ ప్రభువ వారి జీవితంలో అద్భుతము చేయండి అయ్యా. పెంట కుప్పల మీద నుంచి వారిని పైకి లేవనెత్తండి ప్రభు. ఆకాశము తెరిచి ప్రభు మంచి ధననిధి నుంచి విస్తారమైన దీవెనలు కుమ్మరించి ప్రభు వారిని సమృద్ధిలోనికి నడిపించండి ప్రభు. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించి ప్రభు మీకు సాక్షులుగా నిలవబడుదురు కాక. ప్రయాణం చివరందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి ప్రభువ. అయ్యా మోడు బారిపోయిన జీవితాలు ఉన్నారు ప్రభు. ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారు ప్రభు. వారికి ఏ సమాధానం చెప్పాలో నాకే అర్థం కావట్లేదు ప్రభు. ఏమని ప్రార్థించాలో నాకు అర్థం కావట్లేదు నాయన. చిన్న వయసులోనే భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు ప్రభు. పసిబిడ్డలను చంకనెత్తుకుని ప్రభు వారి ఫోటో పెట్టి ప్రార్థన అవసరతలు అడుగుతున్నప్పుడు ప్రభు ఎంతగానో హృదయం బరువెక్కుతుందయ్యా. సహాయం చేయండి ప్రభు. అయ్యా యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టునన్న వాగ్దానము ప్రభు, మూడు బారిన జీవితాలను మరలా చిగురింపజేసేదన్న వాగ్దానం ప్రభు, ఎండిన భూమిని సెలయేర్లుగా మారుస్తానని చేసిన వాగ్దానం ప్రభు, ఎడారి వంటి బ్రతుకుల్లో ప్రభు మీరే వయాసిసుల్లాగా తండ్రి ఆశీర్వాదాలను కుమ్మరించండి ప్రభు. వారిని మరి మీరే పోషకుడై, మీరే సంరక్షకుడై, వారి బిడ్డలకు మీరే తండ్రి అయి ప్రభు నడిపించండి దేవా. అయ్యా కుటుంబ కలహాలతో తండ్రి యేసయ్య విడిపోతున్న భార్యాభర్తలు ఉన్నారు ప్రభు. తల్లిదండ్రులు కూడా పోషించలేక, చూడలేక తల్లిదండ్రులు పక్కన పెట్టి వేసే బిడ్డలు కూడా ఉన్నారు ప్రభు. తల్లిదండ్రుల మాటలకు లోబడకుండా వారి ఇష్టానుసారంగా వారి లైఫ్ జీవిస్తూ వ్యర్థాలకు బానిసలైపోయిన బిడ్డలు కూడా ఉన్నారు తండ్రి. అయ్యా సహాయం చేయండి ప్రభు. కుటుంబాల్లో మీ ప్రేమను దయచేయండి ప్రభు. శాంతి సమాధానం దయచేయండి ప్రభు. మీ యొక్క క్షమించే గుణాన్ని దయచేయండి ప్రభు. కుటుంబం కట్టబడులాగా ప్రభు ప్రతి ఒక్కరూ మోకరిల్లి కుటుంబ ప్రార్థనలు చేసుకున్నట్లుగా ప్రతి కుటుంబాన్ని దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభు. అయా నీ బిడ్డలుగా ప్రభు వారి యొక్క హృదయాల్లో ఏ యొక్క ద్వేషము, అసూయ, గర్వము మలినము లేకుండా ప్రభు యేసయ్య మీ యొక్క గుణగణాలు అలవాటు పరుచుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభు. నీకు అసహ్యమైన కార్యములు ప్రభువ వారి ప్రార్థనలకు ఫలితము దయచేయకుండా ప్రభువ మరి అడ్డుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క కలంకమును తొలగించండి ప్రభు. ఈ సోపుతో కడగండి తండ్రి, హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా పవిత్రపరచండి తండ్రి. అయా ఎంతో మంది యవనస్తులు ప్రభు తల్లిదండ్రులకు లోబడకుండా వ్యర్థమైన బాటలు పట్టి ప్రేమ అంటూ నాయన ఈ లోకంలో వారి జీవితాలను సైతం ముగించుకున్న వారుగా ఉంటున్నారు ప్రభు. అయ్యా నీ సిలువ ప్రేమను వారందరూ కనుగొందురు గాక. నీ యొక్క గాయపడిన హస్తములలో ప్రభువ వారు తమ యొక్క రక్షణను చూచుదురు గాక. మీరు మా కొరకే రక్తము చిందించి క్రయధనము చెల్లించి మమ్మల్ని కొని ఉన్నారని ప్రభు జ్ఞాపకం చేసుకొని జ్ఞానం తెలుసుకొని ప్రభువా నీ సిలువ దగ్గరికి ప్రతి ఒక్కరు ఆకర్షింపబడుదురు కాక. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా, డివోర్స్ కేసులతో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. ప్రభువా సహాయం చేయండి. అన్నదమ్ముల గొడవలతో కోర్టు కేసులో ఉన్నవారు ఉన్నారు, ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు, సహాయం చేయండి తండ్రి. వారిని విడిపించండి ప్రభా. న్యాయము తరపున తండ్రి మీరే వారి తరపున వ్యాజ్యమాడి వారికి విజయమును దయచేయండి. అయ్యా విదేశాల్లో ఉంటున్న వారు ఉన్నారు, వారి కుటుంబములు ఇక్కడ వదిలివేసి ఎంతగానో కష్టపడుతూ కుటుంబం కొరకు భార్య పిల్లలను వదిలివేసి ఉంటున్న వారు ఉన్నారు, సహాయం చేయండి ప్రభు యేసయ్య. వారి చేతి కష్టాన్ని దీవించండి తండ్రి, వారి కుటుంబాలను దీవించండి తండ్రి. యవ్వన బిడ్డలను అలాగే నాయన చిన్న బిడ్డలను తండ్రి, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను ప్రభు, అందరికీ అకాడమిక్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, సహాయం చేయండి. మంచి జ్ఞానముతోనూ వివేచనతోనూ క్వశ్చన్స్ అర్థం చేసుకుని రాయడానికి కావలసినటువంటి తెలివిని దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబంలో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను తండ్రి మీరే పోషించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. ప్రతి చిన్న బిడ్డకు ఆయురారోగ్యాలు దయచేయండి. బంధుమిత్రులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని దీవించండి. ఆ యొక్క గ్రామంలో దీవించండి. రైతులను, పంట పొలాలను దీవించండి తండ్రి. మిషనరీలను, ఎవాంజలిస్టులను, సేవకులను, సంఘమును, సంఘ కాపరులను దీవించండి తండ్రి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి తండ్రి. అనేక ద్వారములు తెరవబడును గాక. పరిచర్య అందని చోట కూడా తండ్రి ఈ సంవత్సరము విరివిగా మీ యొక్క పరిచర్య జరుగుటకు సహాయం చేయండి. మా దేశంలో, రాష్ట్రంలో అధికారులను దీవించండి తండ్రి. ఇరుగు పొరుగు దేశాలతో మంచి సంబంధాలను మాకు దయచేయండి తండ్రి. ప్రభా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కుటుంబంలో కుటుంబములుగా మీ సన్నిధిని సమర్పిస్తూ ప్రభా ప్రాణాత్మ శరీరముల చుట్టూను, వారి కష్టార్జితముల చుట్టూను, వారి గృహముల చుట్టూను మీ కంచె వేసి తండ్రి పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకుని నీ ముఖదర్శనము చేసుకుని మరి ఒక రోజులోనికి ప్రవేశించు భాగ్యము దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.